ఏఎం న్యూస్కి స్వాగతం. గిద్దలూరు పట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయంలో చైర్మన్ అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. శాసనసభ్యులుగా ఎన్నికైన అనంతరం మొదటిసారిగా హాజరైన MLA Ashok Reddy council ex officio మెంబర్గా ప్రమాణ స్వీకారం చేశారు. కౌన్సిల్ తీర్మానంలోని అంశాలను పరిశీలించి వాటికి ఆమోదం తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రతి ఒక్కరూ స్పందించి వెంటనే పరిష్కారం చేయాలని, పదవులు అలంకరణ కాదని, ప్రజలు మనకు ఇచ్చిన బాధ్యతని, ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినప్పుడే ప్రజల మన్ననలు పొందగలమని అన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నగర పంచాయతీ కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు అవసరమైనది. జూలై జూలై నెల నుంచి రూపాయలు అవసరమైనది. అలాగే మోటార్ రిపేర్స్కు ఒక పది లక్షల రూపాయలు అవసరమైనది. అలాగే link repairs, damaged link repairs అవసరమైనది. అలాగే రాచర్ల రోడ్డుకు మార్కెట్ యార్డు.
పెడతాను. అది ఆ- ఆ ఫండ్స్ ఏం చేశారంటే ఆ సిఎఫ్ఎంఎస్లో ఊరికి కనపడుతున్నాయి కానీ టెండర్స్ వేస్తే ఎవరు ముందుకు రాలేదు సార్. ఇప్పుడు పిఎఫ్ఎంఎస్కి మారుస్తున్నారు ఆ ఫండ్స్ అన్ని. నేను ప్రతిరోజు మానిటర్ చేస్తున్నాను సార్. అది ఒక ఒకసారి పిఎఫ్ఎంఎస్కి పడితే డబ్బులు బ్యాంక్ అకౌంట్ సార్, అన్ని వెహికల్స్ తెప్పించేస్తాను సార్. మన సెంట్రల్ నిధులే ఉన్నాయి సార్. మన మన డబ్బులు కానీ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు కానీ మన సాధారణ నిధులు అవసరం లేదు సార్. ట్రాక్టర్లు వెహికల్స్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను సార్. నేను అన్ని తమ దృష్టిలో పెడతాను. అవి వచ్చిన తర్వాత ఈ ఊరికి పూర్తి పరిష్కారం వస్తుంది సార్. అప్పటి వరకు ఈ మూడు ట్రాక్టర్తో చేయగల వరకు చేస్తున్నాం. అంత బాగుందంటే బాగలేదు సార్, పర్వాలేదు అంతే. నేను ఆ వెహికల్స్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో శానిటేషన్ని ఎక్కడా కూడా పడకుండా, ప్రజలు పడకుండా ప్రయత్నం చేద్దామంటే వెహికల్ పోయి తీసుకురాలేకున్నాం సార్. ఆ కన్స్ట్రైన్తో అక్కడక్కడ వనరబుల్ పాయింట్స్ ఉన్నాయి సార్. అది కూడా ఖచ్చితంగా ఒక నెలే సార్, పిఎఫ్ఎంఎస్కి ప్రాసెస్లో ఉంది సార్. ఆ డబ్బులు పడగానే వెహికల్స్ వచ్చేస్తాయి మనకి.
ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ నుంచి పిఎఫ్ఎంఎస్కి వన్ మంత్లో పడతాయి అంటున్నారా?
ఆ, పడతాయి సార్.
అంటే ఇంకా మనం ముందు పడేదానికి ఏదైనా మంత్రి గారితో కానీ మనం పర్సనల్కి వెళ్తే ముందు పడే అవకాశం ఉందంటారా?
నిన్న ఢిల్లీలో సీఎం గారు నిన్న ఇచ్చి వచ్చారు సార్. అది కూడా మనం తీసుకెళ్ళారు. మనకు రావాల్సిన ఐదు వందల కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఫైనాన్షియల్ నిధులు ఐదు వందల కోట్లు సార్. అవి ఇప్పుడు వస్తే పాత అన్ని లేవు sir. C F M S just electronic amount ఉంది అక్కడ అంతే, అమౌంట్ లేదు, ఫిజికల్గా లేదు. ఇప్పుడు ఆ ఐదు వందల కోట్లు సీఎం గారి రిక్వెస్ట్ మేరకు వదిలితే ఈ ఐదు వందలు ఇమీడియట్గా మున్సిపాలిటీలకి ట్రాన్స్ఫర్ చేసి అందులో వాడుకోమని పర్మిషన్ కోరుతున్నాను సార్. ఈ వెహికల్స్కి ఇంపార్టెంట్ వాటికి అది అది కూడా వన్ మంత్లోపు అయిపోతుంది సార్. ఆ, వెంటనే అది వస్తే బ్యాంక్ ఈ రోజు ట్రాన్స్ఫర్ చేసి తెల్లారి పడిపోతుంది సార్ పిఎఫ్ఎంఎస్లో. అది కూడా అయిపోతుంది సార్. తమరు కూడా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను గుర్తు చేస్తాను, నేను ఉంటాను సార్ పక్కన, తమరు గుర్తు చేస్తాను, మాట్లాడతాను.
ఇప్పుడు మీరు అన్నట్లు ఆ ట్రాక్టర్స్ కూడా వెహికల్స్ ఎన్ని అయితే సపోర్టింగ్ అవసరం ఉంటే తీసుకుందామండి. అవి కూడా ఒకసారి మనకు కొంచెము ఆ, నగర పంచాయతీ డెవలప్మెంట్ కోసం మీరు డీటెయిల్ మనకు యాక్షన్ ప్లాన్ రిపోర్ట్ అనేది ఒకసారి తీసుకోండి. మీరు తీసుకోండి, డీటెయిల్ యాక్షన్ ప్లాన్ రిపోర్ట్ తీసుకోండి.
మొత్తం బ్రీఫ్ నోట్ తీస్తాను సార్.
మిగతా విషయాలు మీరు నగర పంచాయతీ డెవలప్మెంట్కి సంబంధించింది కూడా వాటిని కూడా మనం కొంచెం ప్లాన్ చేద్దాం, ప్లాన్ చేసి చేద్దాం. ఫస్ట్ ప్రయారిటీ డ్రింకింగ్ వాటర్ని ముందు సమస్య సాల్వ్ చేద్దామండి. ఎందుకంటే ఇది ఇమ్మీడియట్గా డే బై డే ప్రతిరోజు ఉంటుంది మనుషులకి. ఇది మనం చేద్దాము. ట్యాంకర్స్ అవసరమైన మేరకు మీరు కాంట్రాక్టర్స్తో మాట్లాడి ఇమ్మీడియట్గా ఎన్ని ట్రిప్స్ అవసరమైతే తెప్పించండి. డబ్బు సంబంధించి నేను తెప్పిస్తాను, దానికి ఇబ్బంది అయితే ఏం లేదు. ఖచ్చితంగా నేను మంత్రి గారి దగ్గర పోయి డబ్బు మనకు వచ్చేటట్టు నేను చేస్తాను. ఇప్పుడు ఏదైతే నాకు కానివ్వండి, ఆ, మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క పార్క్ కానివ్వండి, లేదా మనము పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర వెనక వైపు అంటే అక్కడ ఒకటి ఉంది, అంటే స్థలం ఉంది, అది చిల్డ్రన్స్ పార్క్ కానివ్వండి, ఇవి టౌన్లో ఉంటాయి. పెద్దవి వచ్చేటప్పటికి ఒక చోట నాలుగు ఎకరాలు, ఒక చోట రెండు ఎకరాలు ఉన్నాయి. అవి హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది మున్సిపాలిటీ. పార్కులు అభివృద్ధి చేద్దాం, చేపిస్తాం. అయితే ఏంటంటే ఇవన్నీ వర్క్ స్టార్ట్ కావాలంటే డే వన్నే స్టార్ట్ కావు, కొంత టైం పడుతుంది. ఇవన్నీ మనం ఒక వన్ ఇయర్ లోపల వీటి జోలికి వెళ్ళగలుగుతాం మనం. ఎందుకంటే ఫండ్స్ కావాలి, ఏ పని చేయాలన్నా కూడా దానికైతే నేను పోయి నేను రాబడతాను, చేస్తాను. ఇది మీరు డ్రింకింగ్ వాటర్ని ఫస్ట్ ప్రయారిటీ తీసుకోండి. తర్వాత టౌన్లో కూడా కమిషనర్ గారు సార్ కూడా ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టారు. నేను ఆ పనిని వేగవంతం చేస్తాను. ఈలోపు ఇక్కడ ఒకటి మరలా మనకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేసేదానికి మీరు ఏదైనా సూచనలు కౌన్సిల్ ఇచ్చినట్లయితే నేను మంత్రి గారితో నేను అవసరమైతే వెంటనే మరలా మంగళవారం అట్లా వెళ్ళి ఆయనతో మాట్లాడతాను, పురపాలక శాఖ మంత్రితో. ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, లేదా మనకి తీసుకోవాలంటే దానికి ఏదైనా డబ్బు అవసరమైనా కూడా మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి నేను వాటిని తీసుకొస్తానని తెలియజేస్తూ, ఏదైనా దీనికి సంబంధించినటువంటి కౌన్సిలర్స్ ఏదైనా ఉంటే మీరు తెలియజెప్పవలసిందని కోరడం జరుగుతుంది. సేకరించి ఇదొకటే కాకుండా రాచర్ల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యను కూడా ఐదు సంవత్సరాల్లో పరిష్కారం చేసుకుందాం. అదే నేను ఇందాక మీకు చెప్పింది కూడా, టౌన్కి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి ప్రణాళిక మన దగ్గర ఉంది. అయితే డే వన్నే మనం నిధులు తీసుకొని రాలేము, మొట్టమొదటి రోజు నుంచే మనం పరిగెత్తలేము మనం మనం కాబట్టి ఏది మనకు ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలనేటువంటి విషయాన్ని ప్రయారిటీ బేసిస్లో మనం పర్ఫెక్ట్గా ముందుకు పోదాం. నిధులు వందకు వంద శాతం నాకు నమ్మకం ఉంది మా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మన మున్సిపల్ శాఖ మంత్రి గారి మీద. వారిద్దరి యొక్క సహకారంతో మన నగర పంచాయతీకి గతంలో ఏ విధంగానైతే నిధులు పెద్ద ఎత్తున తీసుకొచ్చామో అదే విధంగా మనం తీసుకొద్దాం. ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రభుత్వం యొక్క విధానం, ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒక్కటే ఉంది. మనకు అన్ని రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోవాలనుంది. దాన్ని గిద్దలూరు కూడా ఒక పార్ట్. అది నా మటుకు శాసనసభ్యుడిగా నేను నేను చాలా బాధ్యతతో గతంలో పనిచేశాను. ఏదైతే ఈ రోజు నాకు ప్రజలు ఒక తీర్పునిచ్చి కూర్చోబెట్టారో దానిని దానిని నేను వినయపూర్వకంగా స్వీకరించి చాలా బాధ్యతగా నేను పనిచేస్తాననేటువంటి విషయాన్ని మరి ఒక్కసారి చైర్మన్ గారి ద్వారా కౌన్సిల్ సభ్యులందరికీ కూడా నేను తెలియజేస్తూ, ఏదేమైనా మరలా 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 నేను చెప్తా ఉన్నాను, ఇరవై మంది వార్డు కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు మన అందరము ఒకటే. గెలిచేంత వరకే పార్టీల ప్రాతిపదికలు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. రాజకీయాలు అనేటువంటి మనం కౌన్సిల్లో పని లేదు. మనం ఇక్కడ అభివృద్ధికి సంబంధించిన విషయాలుంటే నా దృష్టికి తీసుకురండి. ఇరవై వార్డులు నాకు సమానమైనటువంటి విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. నేను రాజకీయాలు దయవుంచి వద్దు. ఇక్కడ మనం రేపొద్దున సమైక్యంగా నగర పంచాయతీని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకొని పోదాం. మొదటి కర్తవ్యం మన ముందు ఉన్నటువంటి త్రాగునీటి సమస్య పరిష్కారం, తర్వాత పరిశుభ్రత విషయంలో, తర్వాత వచ్చేసిన మౌలిక వసతుల కల్పన విషయంలో ఖచ్చితంగా ఒక మంచి, నేను అప్రిషియేట్ చేయడం కాదు, అతిశయోక్తి కాదు, కమిషనర్ గారు చాలా మంచి కమిషనర్గా ఉన్నారు. వారు చాలా డైనమిక్గా ఉన్నారు. ఇటువంటి కమిషనర్ మన దగ్గర రెండు సంవత్సరాలు ఉన్నట్టయితే ఈ నగర పంచాయతీని ఇరవై సంవత్సరాలు ముందుకు తీసుకొని పోగలుగుతాము. దాన్ని కారణం ఏమిటంటే అవగాహన ఉన్నటువంటి ఒక కమిషనర్ ఆయన ఏ విభాగాన్ని ఎలా చేసుకుంటూ ముందుకు తీసుకొని పోగలుగుతామని ఈరోజు చైర్పర్సన్ గారు పెద్దలు వెంకట సుబ్బయ్య గారు కూడా ఉన్నారు, మన కౌన్సిల్ సభ్యులందరూ ఉన్నారు. మీ అందరి యొక్క సహకారంతో శాసనసభ్యుడిగా నేను ముందుకు తీసుకొని పోతాను మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటాను.